బామా లక్ష్మమ్మ,
ఎవని పాడు కావులరా,
అబ్బో మంచిగా ఉన్నది నీ పాడు కావే.
ఎవని కుక్కల కొడుకులరా, బుచ్చగాళ్ళ దినాలు కాను పచ్చగా బంగుల కనబడ భయం. ఇంటి ముందట టెంట్ వేసినాం అంటే చాలు, ఏడికెళ్ళొస్తారో వీళ్ళకు కళ వస్తుందో నిద్ర వస్తుందో జ్వరం వస్తుందో వీళ్ళ మూలధారాలు తెంప. ఈనంగొకడత్తాడు ఆనంగొకడత్తాడు, అక్కర ముక్కలు బాడుకావులు. ఎవని పాడుకావులురా, ఎవని కుక్కల కొడుకులురా, మా ఇంటి ఆడికదారి గౌల కొమరయ్య అయింది.
గైనే గైనే.
ఓరి కొమరయ్యా, నామగుడు ఉన్నప్పుడు సప్పసేరు కళ్ళు పోతాడు బాడుకావు.
ఏందో
ఎటన్నా పోతింత తాగుదామన్న వరకు ఉత్తదే షాకిలను పొడేసిపోతాడు వీనికి. ఇక మాతల బాడుకావు, ఇక మాతల బాడుకావు.
అయితే నువ్వు కొద్దిగా ఆడుంటే తాగవని తీయగుంటే తాగుతావు 2 గిలాసులు అని.
నీకు ఇత్తలేనురా ఆడానికి 317 రూపాయల 50 పైసలు. లొట్టి వలిగింది, సిల్కో కుక్క ఉన్నది కొంచెం వారు కొమరయ్యా.
ఏ నేను గౌన్ల కోరయ్యను కాదు, నేనేనే నీ భర్తను లక్షపతి రాజును.